ఎప్పుడన్నా పెళ్ళాం బిడ్డలతో ఎప్పుడన్నా విజయపడుతున్న బతకనిస్తారా? వీడు ఎవడన్నా తెలుగు రోహింగ్యా, వీడు తరిమి కొట్టండి అంటారేమో. మీరు ఆంధ్రాకి పాస్పోర్ట్ రెడీ చేస్తారేమో. ఓన్లీ తెలుగుదేశం మాత్రం ఓట్లు వేసే వాళ్ళు ఉంటుండే ఆంధ్రాలో అంటారా? ఫ్యూచర్లో చెప్పండి, ఏడా చూసుకుంటాం. ఇప్పుడే మేము కూడా పేరు మార్చుకుని posani krishna murali తీసిపారేసి నర్సింగు జాతీరన్న పేరు మార్చుకొని ఏ కరీంనగర్లో ఇల్లు కొనుక్కొని కనీసం వాళ్ళు మన బిడ్డలా చూస్తారు. మీలాంటి నాయకులు ఉంటే, ఇదే ఉమ్మడి ఆంధ్రలు ఉంటే నాశనం అయిపోయే దేశం. అదృష్టం రెండు ముక్కలు అవటం. kcr లాంటి గొప్ప మహానుభావుడు మాకు రాబట్టి మేము ఆంధ్రాని ఫీలింగ్ లేకుండా మా బిడ్డలు అన్న ప్రేమిస్తున్నాడు. మీకేమైనా నీతి నిజాయితీ గురించి మనస్ఫూర్తిగా బతకాలనుకుంటే, హోల్ హెడెడ్గా ఎలా రాజకీయాలు చేయాలనుకుంటే వచ్చి kcr దగ్గర కూర్చొని నేర్చుకోండి. సాటి మనుషులు ఎలా ప్రేమించాలో నేర్చుకోండి. kcr రాజకీయాలు చేయొచ్చు, kcr వంద హామీలు ఇవ్వచ్చు, అది వేరే. ఒక మనిషిగా, ఒక మానవత్వం ఉన్నవాడిగా kcr కాళ్ళు కడిగి పాదాబంధం చేసి అన్నా ఎలా మంచి మాటలు మాట్లాడాలి ఒకసారి నేర్చుకోండి kcr దగ్గర. ఇంకా kcr గారే హక్కు కూడా ఉంది. ఇన్నాళ్ళు తెలంగాణ దోచుకోబడ్డది కాబట్టి ఆయన కోపంగా నాలుగు మాటలు అన్నా తప్పు లేదు, ఆయన నీతిగా మాట్లాడాడు. మా పేచీ తెలంగాణ ప్రజలు, మాకున్న పేచీ మీతో కాదు, ఆంధ్ర నాయకులతో. మీ ప్రజలంతా క్షేమంగా ఉండొచ్చు, మా బిడ్డలు అని kcr అన్నాడు. మీరు ఏమయ్యా ఒక్క నందికే మమ్మల్ని ఒక దెబ్బకి నాన్ లోకల్ చేసి పారేసావే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.